ఏప్రిల్ 15వ తేదీన నేషనల్ POLITICAL JUSTICE front ఆధ్వర్యంలో మరి న్యూఢిల్లీలో ఉన్నటువంటి సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మరి జాతీయ కార్యాలయంలో ఉన్నటువంటి హాల్లో దాదాపు మరి 10-12 రాష్ట్రాల నుంచి మరి అనేక పార్టీలు దాంట్లో పాల్గొనటం జరిగింది. సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులైనటువంటి మాజీ ఎంపీ గారు థామస్ గారి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మరి అనేక రాజకీయ పార్టీలు ప్రతినిధులుగా హాజరై దాంట్లో ఒక డిక్లరేషన్నే ప్రకటించడం జరిగింది. ఇవాళ న్యూఢిల్లీలో జరిగినటువంటి చరిత్రాత్మకమైనటువంటి డిక్లరేషన్లో క్యాస్ట్ ఈక్వాలిటీ గురించి, క్యాస్ట్ సోషలిజం గురించి, అదేవిధంగా POLITICAL JUSTICE అన్ని వర్గాలకు, ఈ దేశంలో పుట్టి పెరిగిన ప్రతి వర్గము, ప్రతి కులము, ప్రతి మతం ఏ రూపంలో ఉన్నా వాళ్ళకు గనక ఖచ్చితంగా పార్లమెంటులో, అసెంబ్లీలో ప్రాతినిధ్యం లభించాల్సిందే. ఆ విధంగా లభించే విధంగా మొత్తం ఏంటంటే చట్టాలు, శాసనాలు, రాజ్యాంగ సవరణలు జరగాల్సిందే అనేది మా ఉద్దేశం. ముఖ్యంగా ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి మూలవాసులైనటువంటి ఎవరైతే ఓబీసీలు ఉన్నారో, ఎంబీసీలు ఉన్నారో, సంచార జాతులు ఉన్నారో, అంటరాని కులాలు ఎవరైతే ఉన్నారో, గిరిజనులు ఎవరైతే ఉన్నారో, ఈ కులాలదే ఈ దేశం కాబట్టి ఈ దేశంలో వీరికి ప్రాతినిధ్యం లేకుండా మిగతా వర్గాలకు ప్రాతినిధ్యం ఉండి బలమైనటువంటి వర్గాలే ఈ దేశాన్ని కబ్జా చేసి, పార్లమెంటును కబ్జా చేసి, అసెంబ్లీలను కబ్జా చేసి పరిపాలించటము అని అంటే తీవ్రంగా ఇది అన్యాయం జరుగుతున్నట్టుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ న్యూఢిల్లీలో 15వ తేదీన ఉదయం నుంచి సాయంకాలం జరిగినటువంటి సమావేశానికి, ముఖ్య నాయకుల సమావేశానికి, మరి ఆ సమావేశాన్ని థామస్ గారు, సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారు ప్రారంభోపన్యాసం చేయటం జరిగింది. అదేవిధంగా మరి చాలామంది సందీప్ పాండే గారు మరి ఏదైతే ఉత్తరప్రదేశ్లో గాంధేయవాది, లోహియావాది అనేక మంది దీంట్లో పాల్గొనటం జరిగింది. నేను POLITICAL JUSTICE డిక్లరేషన్కి సంబంధించినటువంటి అంశాలన్నింటిని కూడా నేను దాంట్లో ప్రతిపాదించడం జరిగింది. దాంట్లో ఒక చర్చ, పెద్ద ఎత్తున ఒక చర్చనే జరిగింది. నేను ప్రతిపాదించినటువంటి అంశాల్లో మరి కులగణన జరగాలి, అన్ని కులాలు మతాలకు సంబంధించినటువంటి కులగణన జరగాలి, జనాభా ప్రాతినిధ్యం ప్రకారం అన్ని కులాలకు వర్గాలకు మొత్తం ఏంటంటే ప్రాతినిధ్యం లభించాలి అనేది మరొక అంశం. అదేవిధంగా ఏంటిది అని అంటే ఈ దేశంలో మరి ఏదైతే సంచార కులాలు ఉన్నాయో, అదేవిధంగా డినోటిఫైడ్ క్యాస్టు, అదేవిధంగా క్లాసెస్ ఎవరైతే ఉన్నారో, ఎంబీసీ కులాలు ఎవరైతే ఉన్నారో, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీసు వాళ్ళు, ఈ రెండు కూడా ఏంటిది అంటే గిరిజనులలో ఉన్నటువంటి కొన్ని తెగలు, అదేవిధంగా ఎస్సీలలో ఉన్నటువంటి కొన్ని తక్కువ జనాభా కలిగినటువంటి అంటరాని కులాలు మరి పోటీపడి గెలవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. బ్రిటిష్ కాలంలో వీళ్ళకి ఏంటిది అని అంటే నామినేటెడ్ సిస్టము అనేది ఒకటి కొనసాగింది. గెలవలేని కులాలకు నామినేటెడ్ చేసే ఆయా కులాల్లో చదువుకున్న వర్గాలను గుర్తించి, కొంత నాయకత్వపు లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళను గుర్తించి నామినేటెడ్ చేయటం ద్వారా ఆ వర్గాల అసెంబ్లీలో తమ సమస్యలను చెప్పుకోవటానికి అవకాశం ఉండేది. కానీ కొత్త రాజ్యాంగంలో ఆ అవకాశాన్ని, నామినేటెడ్ సిస్టాన్నే తీసివేసి కేవలం ఆంగ్లో ఇండియన్స్కు మాత్రమే పెట్టడం జరిగింది. ఫలితంగా ఈ భారతదేశంలో వేల కులాలు, సంచార జాతులు, సంచార కులాలు, అదేవిధంగా ఎంబీసీ కులాలు, అంటరాని కులాలు ఇతర వర్గాలతో పోటీపడి గెలవలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీలో కానీ, పార్లమెంటులో కానీ, ప్రతి లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ 10% సీట్లను ఈ నామినేటెడ్ సిస్టానికి ఎవరైతే గెలవరో, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఏ కులాల నుంచి అయితే గెలవలేని పరిస్థితి ఉందో ఆ కులాల నుంచి రిక్రూట్ చేసి వాళ్ళని ఏంటిది అని అంటే ప్రాతినిధ్యం కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక కొత్త సవరణ, రాజ్యాంగ సవరణ ద్వారా వీళ్లకు కల్పించాలి అని చెప్పి మేము ఒక అంశాన్ని దాంట్లో ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మైనారిటీ కులాలకు కూడా ఇప్పటి వరకు ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాతినిధ్యం లేని కులాలకు ఏంటిది అని అంటే ప్రాతినిధ్యం కల్పించే విధంగా 3 అంచెల విధానాన్ని కూడా దీంట్లో కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము గుర్తించడం జరిగింది.